హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హిందూ జనశక్తి నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక 10-15 ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు QR కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ QR ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని Sanatana Dharmam కోసం, Sanatana Dharma పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, Bharat Mata కి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. చాలా మంది క్రైస్తవ పాస్టర్లు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, కొంపలమ్మటొచ్చి, అదే వీధులమ్మటొచ్చి సువార్త పేరుతోటి వాళ్ళ చెత్త అంతా పంచుతూ ఉంటారు. ఈ పంచే క్రమంలో ఎందుక మీరు వీధుల్లోకి వచ్చి మత ప్రచారం చేస్తున్నారు, ఎందుకు మత మార్పులు చేస్తున్నారు అనగానే అప్పాబావ కబుర్లు చెప్తూ కూర్చుంటారు. ఉదాహరణకి మాది మతం కాదండి, మాది మార్గం అండి అని చెప్పి దుర్మార్గపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఎప్పటికప్పుడు ఈ దుర్మార్గపు మాటలు మాట్లాడే ఈ దుర్మార్గపు మోక ఆ మాట కట్టుబడి ఉంటారా? ఉండరు. ఇప్పుడు ఒక మాట మాట్లాడితే నిమిషం తర్వాత ఇంకో మాట మాట్లాడతారు. వీళ్ళు మనకి నీతి గురించి, నిజాయితీ గురించి, భక్తి గురించి, బోక గురించి సొల్లు చెప్తా ఉంటారు. వీళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు ఒకలాగా, వీళ్ళకి అవసరం లేనప్పుడు మరొకలాగా వాడుకోవటంలో దేన్నైనా సరే, అది మత గ్రంథాన్ని కావచ్చు, రాజ్యాంగాన్ని కావచ్చు, చట్టాన్ని కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, వీళ్లను మించిన నిష్ణాతులు ఇంకొకళ్ళు లేరు. కావాలంటే ఉదాహరణకి ఒక్కసారి ఈ ముసలోడి వీడియో చూడండి.
ఏమంటావురా బైబిల్ చెప్తే? మతపోదా బైబిల్, మతపోదా? మరి బైబిల్లో మతము, క్రైస్తవ్యము మతము అని నువ్వు చూపిస్తే నీ కాళ్ళ కింద దూరిపోతాను నేను, నీ కాళ్ళ కింద వెళ్ళి. It is a universal challenge.
వంగేం కాదు, నువ్వు కింద పడేసిన పిన్నిస్ నువ్వు వంగుని పైకి తీయలేవు, నువ్వు కాళ్ళ కింద నుంచి వంగి వెళ్తావా? సరే, అది మతమా కాదా కాస్త డిస్కస్ చేద్దాం. కానీ దానికంటే ముందు నువ్వేమన్నావు, అసలు క్రైస్తవ్యం మతము అని నిరూపిస్తావా? మాట్లాడదాం రే, మాట్లాడదాం. కానీ దానికంటే ముందు మీ వాళ్ళందరూ సొల్లు చెప్తుంటారు కదా, మరి క్రైస్తవ్యము మతము కాదు మార్గము అని చెప్పేసి, ఇదే మాటకి జీవితకాలం కట్టుబడి ఉంటారా? ఉండరు. ఈ సొల్లుగాళ్ళలో చాలా మంది మన దగ్గరకు వచ్చేప్పుడు మాట్లాడే మాట ఏంటి, ఎందుకురా నువ్వు వీధుల మాట సువార్త చేస్తున్నావు అని అడిగితే, నీ పర్మిషన్ కావాలా నాకు? భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 నాకు మత స్వాతంత్రాన్ని ఇచ్చింది, మత స్వేచ్ఛనిచ్చింది, మత ప్రచార హక్కునిచ్చింది, ప్రాక్టీస్, ప్రీచ్, ప్రొఫెస్ అంటూ ఆడికి తోచిన ఆ మూడు ముక్కల్ని పట్టుకుంటాడు. కానీ అదే రాజ్యాంగంలోని అదే ఆర్టికల్ 25 ఏదైతే రీజనబుల్ రెస్ట్రిక్షన్స్ చెప్తుందో, freedom of conscience subject to health and morality, public order, దీన్ని ఏక ముక్క అంత కూడా పట్టించుకోలేరు. మా పబ్లిక్ ఆర్డర్ ఎటుపోతే మాకెందుకు, హెల్త్ గురించి ఎన్ని నాటకాలు ఆడితే మాకెందుకు, మొరాలిటీ అనేది అసలు మా మాటల్లోనూ లేదు, మా బతుకుల్లోనూ లేదు, కన్సెన్ససా ఎవరిది మాకు అవసరమే లేదు, తూనా బొడ్డు అన్నట్టు పోతా ఉంటారు. కానీ వీళ్ళు ఎట్టపోయినా నాకు అభ్యంతరంలా, ఎందుకంటే ఆ విశ్వాసం పుట్టిందే విలువలను తాకట్టు పెట్టేసి. కానీ ఇక్కడ ఒక చిన్న లాజిక్ వీళ్ళు మిస్ అయిపోతారు. ఎరా మీది మతమే కాదు మీది మార్గం అనుకున్నప్పుడు మరి మత స్వేచ్ఛని మీరు ఎందుకు వాడుకుంటున్నారు? అసలు మత స్వేచ్ఛతోటి మీకు సంబంధం ఏమిటి? లేదు ఒకవేళ మాకు ఈ మత స్వాతంత్రం కావాలి, మత స్వేచ్ఛ కావాలి, మతం పేరుతో వచ్చే బెనిఫిట్స్ అన్ని మేము పొందాలి అనుకుంటున్నప్పుడు మూసుకుని మీది మతము అన్న విషయం ఒప్పుకుని తీరాలి కదా. కానీ మీకు అవసరమైనప్పుడేమో మాది మతం కాదు మార్గం అంటాం, అవసరం లేనప్పుడేమో మాకు మత స్వేచ్ఛ కావాలి కాబట్టి మాది రాజ్యాంగబద్ధమైన మతం అంటాం, రాజ్యాంగబద్ధమైన స్వేచ్ఛలు కావాలంటాం. ఇది రెండు నాలుకల ధోరణి కాదా? అఫ్ కోర్స్ బైబిల్లో ఉండే వాక్యాలన్నీ కూడా రెండు నాలుకలతోటే ఉంటాయి. ఇక్కడ తప్పు అన్నది కాసేపటి తర్వాత ఒప్పు అంటాడు, అక్కడ ఒప్పు అన్నది ఇక్కడ తప్పు అంటాడు. సరే, ఏది ఎట్టా సచ్చినా సరే మీ మాటల్లో మాత్రం స్థిరత్వం ఉండదు. మీరు ఇప్పుడు మాట్లాడిన మాట కాసేపటి తర్వాత ఉండదు. బైబిల్లో లాగానే ఈ పేజీలో చెప్పింది ఆ పేజీలోకి మారిపోద్ది అన్నట్టే. కానీ రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే టెక్నికల్గా మీది మతం కాదు మార్గం అని చెప్పినా సరే మీది మతమే. ఇంకెవడో వచ్చేసి మాది మతం కాదు రుజుమార్గం అన్నా సరే వాడిది మతమే. ఇంకెవరో వచ్చి మాది మతం కాదు ధర్మం అని చెప్పినా సరే రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే, ఈ దేశపు చట్టాల ప్రకారం చూసుకుంటే మాది కూడా మతమే. టెక్నికల్గా ఇవన్నీ రిలీజియన్సే. ఇక స్పిరిచువల్ కాంటెక్స్ట్లోకి వద్దాము. వచ్చినప్పుడు బైబిల్ ప్రకారం ఇది మతం అని నిరూపిస్తే నేను కాళ్ళ కింద నుంచి దూరెళ్తా అంటున్నావు. నువ్వు దూరలేవు సావలేవులే, కానీ ఒక్క మాట, ఫస్ట్ నువ్వు ఆ హాస్పిటల్ బెడ్ మీద నుంచి తిన్నగా లేచి బయటికి రా చాలు. కానీ నువ్వు అడిగిన దానికి నేను నిరూపించాలి కాబట్టి చెప్తున్నా. బైబిల్ ప్రకారం ఫస్ట్ ఆఫ్ ఆల్ మతము అనే దానికి ఓ నిర్వచనం చెప్పలేదు. కానీ సనాతన వాంగ్మయం ప్రకారం మతము అనే దానికి స్పష్టమైన అర్థం ఉంది. మత్యా జాయతే ఇది మతం అంటే ఒక వ్యక్తి యొక్క ఆలోచనల నుంచి పుట్టిన దానిని మతము అని చెప్పేసి అంటారు. మరి ఈ క్రైస్తవ మతం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, పౌలు అనే వ్యక్తి క్రీస్తుని అనుసరించి నడుచుకుని వారందరూ క్రైస్తవులు అనబడుదురు అని చెప్పి ఈ మతాన్ని ఏర్పాటు చేశాడు. నిజానికి క్రీస్తు కూడా తెలియదు పాపం తన పేరు మీద ఒక మతం వస్తుంది అని చెప్పేసి. కానీ పౌలు అనే వ్యక్తి వచ్చేసి, ఇదిగో నేను పౌలు అనే వ్యక్తిగా నేను చెప్తున్నాను, యేసుని అనుసరిస్తే మీ పాపాలు క్షమించబడతాయి, మీ పరలోకానికి మీకు ఎంట్రీ పాస్ దొరుకుతుంది అని చెప్పేసి చెప్పాడు. ఇదే వ్యక్తి అపోస్తుల కార్యంలో కావచ్చు, లేకపోతే పేతురుకు రాసిన పత్రికల్లో కావచ్చు, గలతీయులకు రాసిన పత్రికల్లో కావచ్చు, ఏం చెప్పాడు? ఎక్కడ చెప్పినా చెప్పింది ఒకడే, పౌలు చెప్పింది ఒక్కదాని గురించి, క్రీస్తు గురించి. ఏం చెప్పాడో ఒకసారి చూద్దామండి. చూస్తున్నారు కదా, మొదటగా అపోస్తుల కార్యము 11వ అధ్యాయము 26వ వచనం చూద్దాం. వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకియలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ఎవరు క్రైస్తవులు అనబడ్డారు? ఈ పౌలుని అనుసరిస్తూ క్రీస్తును నమ్మిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ క్రైస్తవులు అన్నారు. అంటే ఒక వ్యక్తి ఆలోచన ప్రకారం నడుచుకున్న వాళ్ళని క్రైస్తవులు అన్నారు. మరి ఒక వ్యక్తి ఆలోచన నుంచి పుట్టిన దాన్ని మతము అని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. మత్యాజాయితే ఇది మతం అని చెప్పేసి. మరి క్రైస్తవ్యం మతం కాదు అని ఎలాగ చెప్తావు? మరి అదే అపోస్తుల కార్యం 26వ అధ్యాయంలోని 28వ వచనంలో రాజైన అగ్రిప్ప పౌలుకి ఏం చెప్పాడో వినొకసారి. పౌలు, అగ్రిప్ప రాజా, తమరు ప్రవక్తలను నమ్ముతున్నారని నేనెరుగుదును అన్న మాటకి అగ్రిప్ప చెప్తున్న సమాధానం. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుతున్నావే అని పౌలుతో చెప్పెను. అంటే పౌలు అనేవాడు క్రైస్తవుడిగా మార్చటానికి, అగ్రిప్పను క్రైస్తవుడిగా మార్చటానికి ఆ రోజే ప్రయత్నం చేస్తే అగ్రిప్ప ఇంత తేలికగా చాలా సింపుల్గా నన్నే క్రైస్తవుడిగా మార్చాలని చూస్తున్నావే అనే మాట వాడాడు. అంటే ఈ మత మార్పిడి అనే జబ్బు పౌలు ఈ క్రైస్తవ్యాన్ని మొదలెట్టినప్పుడే తనకే ఆ జబ్బు ఉంది. ఆ జబ్బునే మీ అందరికీ అంటించాడు. అందుకే మీరు పక్కన వేరే మతస్థుడు ఉంటే సహించలేరు. వాళ్ళందరినీ కూడా మతం మార్చేయాలి, మతం మార్చేయాలి, మతం మార్చేయాలని చూస్తూ ఉంటారు. కానీ నీలాంటి వాళ్ళు చాలా మంది వచ్చి మాది మతం కాదు మార్గం అంటారు. అంటే కొంపల్ని చీల్చేది, ఒక వ్యక్తిని ఆధ్యాత్మికంగా హత్య చేసేది, ఇది మతం కాదు, మార్గం కాదు, దుర్మార్గం. అర్థమైందా? ఇక ఈ క్రైస్తవులు మత మార్పిడి కోసం ఎక్కడికైనా వెళ్తే సువార్త పేరుతోటి మా మీద దండయాత్ర చేస్తున్నారు, మమ్మల్ని కొల్లగొట్టి చేస్తున్నారు, మాకు పగలగొట్టేస్తున్నారు అని ఏడుస్తారు కదా. ఇది ఇక్కడ మొదలైంది కాదు. అసలు తొలినాటి క్రైస్తవులకు కూడా ఈ తిప్పలు తప్పల. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్నోడి దగ్గరికి పోయి నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు మతం మారు అంటే కొట్టకు ముద్దెట్టుకుంటారా? కొట్టారు, పిచ్చ కొట్టుడు కొడతంటేనే చాలా మంది పౌలుకి నువ్వు చెప్పిన దాన్ని పట్టుకుని మేము జనాల్లో పోతే మమ్మల్ని కొడుతున్నారా అంటే, అపోస్తులుడైన పౌలు పేతురుకు రాసిన మొదటి పత్రికలో ఏం చెప్పాడు తెలుసా? చూడు, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. అది నేను క్రైస్తవుణ్ణి, నేను మాత్రమే పరమ పవిత్రుణ్ణి, నాకు మాత్రమే పరలోకంలో బెర్త కన్ఫర్మ్ అయ్యింది, నీకు కూడా కావాలంటే నువ్వు కూడా నాలాగే ఈ వెనకాలే రా అని చెప్పేసి వెళ్తే ఎరగదీసి తంతారు. కానీ తన్నించుకున్నా పర్వాలేదురా బాబు, అట్లా తన్నించుకునైనా సరే మతం మార్చండి అని పౌలు పేతురుకి రాశాడు. ఇన్ని చోట్ల మతం మార్చండు, మతం మార్చండు, మతం మార్చండు, మాది మతము అని చెప్తా ఉంటే ఈడొచ్చి మాది మతం అని నిరూపిస్తే నా కాళ్ళ కింద నుంచి దూరెళ్తాడంట. దూరెళ్ళే అంత దోల నీకున్నా దూర్చుకునే అంత ఓపిక నాకు లేదురా బాబు. అర్థమైందా? ఇది ఈ సుందర్రావు ఒక్కడే కాదు, ప్రతి బందర్గాడు వాగుతూనే ఉంటాడు. బందర్ ఈ బ్యాచ్ అంతా కూడా ఇప్పటి నుంచన్నా మార్చుకుంటారు దరిద్రులారా. మీది కూడా మతమే. అర్థమైందా? హిందువులారా, ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మాది మతం కాదు మార్గం అంటే, ఒరే మీ పుస్తకం ప్రకారం కూడా మీది మతమే అని చెప్పండి. ఫస్ట్ ఆడికి మతానికి నిర్వచనం ఏంటో చెప్పండి. ఎందుకంటే ఆడి పుస్తకం మతానికే కాదు, చాలా పదాలకి వర్డ్ బాగుంది కదా అని వాడేసుకుంటారు తప్ప దేనికి నిర్వచనం చెప్పదు. ఉదాహరణకి బైబిల్లో ఆత్మ అనే శబ్దానికి అర్థం లేదు, ధర్మము అనే శబ్దానికి అర్థం లేదు, న్యాయము అనే దానికి అర్థం లేదు. ఇలా ఎత్తుక్కుంటూ పోతే చాలా వాటికి అర్థం లేదు. ఉదాహరణకి భక్తి అనే మాటకు కూడా వీళ్ళ గ్రంథంలో అర్థం లేదు. అఫ్ కోర్స్ వాళ్ళ రాతలకి అర్థం పర్థం లేదు, అది వేరే విషయం. కానీ కొన్ని పదాలు వర్డ్ బాగున్నాయి అని చెప్పేసి మందాల నుంచి లాక్కెళ్ళి వాడుకుంటారు కదా, అటువంటి వాటిల్లో కూడా వీళ్ళకి ఎటువంటి అర్థం పర్థం లేదు. ఇలాంటిది వీళ్ళు వచ్చేసి నేను కాళ్ళ సందుల్లోంచి దూరెళ్తాను, సంకల్లోంచి దూరెళ్తాను అని చెప్పి ఎదవ్వాగుళ్ళు వాగారు అనుకోండి, వాళ్ళు సంకల్లో తగిలించుకొచ్చిన సంచులు ఆ నల్లట్ల పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సిగ్గొచ్చేలాగా సమాధానాలు చెప్పండి. మళ్ళీ చెప్తున్నా, హిందుత్వంలోని పదాలను వాడుకున్నంత మాత్రాన హిందుత్వానికి తొడగొట్టేంత దమ్ము ఏ పాస్టర్కి లేదురా రే. ఈ విషయం హిందూ బంధువులందరూ అర్థం చేసుకుంటారని మరొకసారి ఇలాంటి వాళ్ళ నాటకాలు మీకు తెలియచెప్పటం కోసం మన ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. జై శ్రీరామ్, Bharat Mata కి జై.